గర్భం ధరించడానికి ఉత్తమ వయసు ఏంటిది అని ఈ రోజుల్లో కామన్ గా అడిగే question. Early 20s to late 20s, అంటే 23 to 30 years లోపలున్న టైంలో కన్సీవ్ కావడం ఫస్ట్ బెస్ట్ ఆప్షన్. ఈ టైంలో ఆడ మనిషికి గుడ్డు రిజర్వ్, ఎగ్ రిజర్వ్ అనేది మామూలుగా బాగుంటది. ప్లస్ ఎగ్ క్వాలిటీ అనేది కూడా మనకు ఇంకా బెటర్ ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు 23 to 30 మధ్యలో బెస్ట్ ఉంటాయి. లెస్ దెన్ 23 ఉన్నా మనకు ఎగ్ క్వాలిటీ కొంచెం అంత ఎక్సలెంట్ గా ఉండకపోవచ్చు. మోర్ దెన్ 35 ఉన్న వాళ్ళకి కూడా ఎగ్ క్వాలిటీ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. Second best time to conceive is of course early 30s. Now whatever personal reasons వల్ల మీరు లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నారంటే, 35 తర్వాత చేసుకుంటున్నారంటే, 35 తర్వాత ఒక 6 to 8 months ప్రయత్నం చేయండి. ప్రెగ్నెన్సీ అందకపోతే మీరు డాక్టర్ కి సంప్రదించండి.